నమస్కారం. కాలచక్రంలో ప్రతి సెకను మన జీవితానికి ఒక కొత్త పాఠాన్ని నేర్పిస్తుంది. ముఖ్యంగా కుంభరాశిలో జన్మించిన వారికి గత ఐదేళ్లు ఒక సుదీర్ఘమైన ప్రయాణంలా, ఒక అగ్ని పరీక్షలా అనిపిస్తూ ఉండొచ్చు. అసలు నా జీవితం ఎటు వెళ్తోంది, ఇంత కష్టపడ్డా ఫలితం ఎందుకు దక్కటం లేదు అన్న ప్రశ్న మీ గుండెల్లో ఏదో ఒక మూల ఎప్పుడూ మెదులుతూనే ఉంటుంది. మిత్రులారా, ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఆరులో ఉన్నాం. ఇది కేవలం క్యాలెండర్లో ఒక సంవత్సరం కాదు. ఇది మీ ఏలినాటి శని ప్రయాణంలో అత్యంత కీలకమైన చివరి ఘట్టం. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో శని భగవానుడు మిమ్మల్ని ఏ విధంగా పరీక్షించబోతున్నాడు? మీరు ఏ ఏ జాగ్రత్తలు తీసుకుంటే ఈ గండం నుండి గట్టెక్కి విజేతలుగా నిలుస్తారో ఈ సుదీర్ఘ విశ్లేషణలో లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం శని భగవానుడు మీ రాశి నుండి రెండో స్థానమైన మీనరాశిలో సంచరిస్తున్నాడు. జ్యోతిష శాస్త్రం ప్రకారం రెండవ ఇల్లు అంటే ధనస్థానం మరియు వాక్కుస్థానం, అంటే మీ జేబు, మీ మాట. ఈ రెండిటిపై శని ప్రభావం బలంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో మొదలైన ఈ సంచారం రెండు వేల ఇరవై ఏడు జూన్ వరకు కొనసాగుతుంది. అంటే రెండు వేల ఇరవై ఆరు మొత్తం మీరు శనిదేవుడి ప్రత్యక్ష పర్యవేక్షణలో ఉంటారు. దీనినే మనం రికవరీ ఫేజ్ అని పిలుచుకుంటాం. అంటే ఇప్పటిదాకా మీరు ఏవైతే కోల్పోయారో వాటినన్నిటినీ తిరిగి సంపాదించుకోవడానికి ప్రకృతి మీకు ఇస్తున్న ఒక చివరి ఆఖరి అవకాశం ఇది. అయితే ఈ అవకాశం అంత సులభంగా రాదు. దీని వెనక శనిదేవుడు పెట్టే కఠినమైన నిబంధనలు ఎన్నో ఉన్నాయి. ముందుగా మనం మీ మాట తీరు గురించి మాట్లాడుకుందాం. ఉదాహరణకు మీరు ఒక ఆఫీసులో పనిచేస్తున్నారు అనుకుందాం. అక్కడ అందరికంటే ఎక్కువ కష్టపడేది మీరే కావచ్చు. కానీ మీ బాస్ ఏదో ఒక చిన్న పొరపాటును ఎత్తి చూపించినప్పుడు మీరు ఆవేశంతో ఇచ్చే ఒక చిన్న సమాధానం మీ కెరీర్నే ఇబ్బందుల్లో పడేయవచ్చు. మీరు అన్నది నిజమే అయినా అది మీరు చెప్పే సమయం, సందర్భం మీ రాశికి ప్రస్తుతం అనుకూలంగా లేదు. ఇంట్లో కూడా అంతే. జీవిత భాగస్వామితో చిన్న విషయంలో మొదలైన చర్చ అనవసరమైన పాత గొడవల వరకు వెళ్ళి అశాంతిని కలిగిస్తుంది. అందుకే ఈ ఏడాది మీ మంత్రం మితభాషిగా ఉండటం. ఎదుటివారు మిమ్మల్ని రెచ్చగొట్టినా మీరు మౌనంగా ఉంటేనే ఆ యుద్ధంలో మీరు గెలిచినట్టు. నిందలు పడవచ్చు, అపార్థాలు రావచ్చు, కానీ వాటికన్నిటికీ కాలమే సమాధానం చెబుతుందని మౌనంగా మీ పని మీరు చేసుకుపోవటమే ఉత్తమం. ఇక ఆర్థిక విషయాలకు వస్తే శనిదేవుడు మీకు ధన క్రమశిక్షణ నేర్పిస్తాడు.
గతంలో మీరు సంపాదించినప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచించకుండా ఖర్చు పెట్టేసి ఉండవచ్చు. కానీ ఇప్పుడు పరిస్థితులు మీకు డబ్బు విలువను ప్రతిరోజు గుర్తు చేస్తాయి. ఆదాయం బాగున్నా సరే ఏదో ఒక రూపంలో అనవసర ఖర్చులు వచ్చి పడుతూ ఉంటాయి. ఇక్కడ మీరు ఒక ఉదాహరణను గమనించాలి. మీ దగ్గరకు ఎవరైనా వచ్చి ఒక లక్ష ఉంటే ఇవ్వు, వచ్చే నెలలో దాన్ని రెండు లక్షలు చేసి ఇస్తాను అని ఆశ చూపిస్తే గుడ్డిగా నమ్మకండి. రెండు వేల ఇరవై ఆరులో కుంభరాశి వారికి ఈజీ మనీ అనేది విషపూరితమైన ఎండమావి. అది షేర్ మార్కెట్ కావచ్చు లేదా బెట్టింగ్ కావచ్చు. అడ్డదారిలో వచ్చే ఒక్క రూపాయి కూడా మీ వద్ద నిలబడదు సరికదా, ఉన్నది కూడా ఊడ్చుకుపోతుంది. రక్తాన్ని చెమటగా మార్చి సంపాదించే ప్రతి పైసా మాత్రమే మీ దగ్గర శాశ్వతంగా ఉంటుంది. బంధువులకు, స్నేహితులకు షూరిటీ సంతకాలు పెట్టడం లేదా పెద్ద మొత్తంలో అప్పులు ఇవ్వటం వంటివి ఈ ఏడాదిలో అస్సలు చేయకండి. నక్షత్రాల వారీగా లోతుగా గమనిస్తే ఒక్కో నక్షత్ర జాతకుడికి ఒక్కొక్క రకమైన అనుభవం ఎదురవుతూ ఉంటుంది. Dhanishta Nakshatram మూడు నాలుగు పాదాల వారు ఈ సంవత్సరం ఒక రాటు తేలిన శ్రామికుల్లా మారాలి. ముఖ్యంగా టెక్నాలజీ, మెకానికల్ లేదా సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్నవారికి గొప్ప పురోగతి ఉంటుంది. కానీ బద్ధకాన్ని వదిలేయాలి. రేపు చూద్దాంలే అన్న ఆలోచన మీ ఎదుగుదలకు శత్రువు. శనిదేవునికి క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. మీరు ఎంత క్రమబద్ధంగా, నీతిగా, నిజాయితీగా పనిచేస్తే ఆయన మీకు అంతటి స్థిరమైన రాజయోగాన్ని అందిస్తాడు. అలాగే Shatabhisha నక్షత్రం వారు ఒక విలక్షణమైన స్థితిలో ఉంటారు. వీరికి రాహు అధిపతి కావటం వలన శని ప్రభావం ఉన్నప్పుడు వీరు తెలియకుండానే అడ్డదారులను తొక్కాలని చూస్తారు. ఉదాహరణకు ఎగుమతి దిగుమతి వ్యాపారంలో ఉన్నవారు చిన్న చిన్న తప్పులు చేసి ఎక్కువ లాభం పొందాలని చూస్తే ఈ ఏడాది చట్టపరమైన చిక్కుల్లో పడే అవకాశం లేకపోలేదు. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. కానీ అన్ని పత్రాలు సక్రమంగా ఉన్నాయో లేదో ఒక్కసారి జాగ్రత్తగా చూసుకోవాలి. నిజాయితీగా ఉండే శతభిష నక్షత్ర జాతకులకు ఈ ఏలినాటి శని చివరి దశ చాలా అద్భుతమైన సంపదను ఇవ్వబోతోంది. మరోవైపు Purvabhadra నక్షత్రం వారిది ఒక మానసిక వేదన. మీరు మీ కుటుంబం కోసం, ముఖ్యంగా పిల్లల కోసం ఎంతో తపిస్తారు. కానీ వారు మిమ్మల్ని అర్థం చేసుకోవటం లేదని చిన్నపాటి అసంతృప్తి మీలో ఉంటుంది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, పిల్లల విజయాలను చూసి సంతోషించాలే తప్ప వారి ప్రతి విషయంలోనూ అతిగా జోక్యం చేసుకోకూడదు. ఆధ్యాత్మిక చింతనను పెంచుకోవటం వలన మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే మీ ఇంట్లోని పెద్దల ఆరోగ్యం పట్ల ఈ ఏడాది అస్సలు అశ్రద్ధ చేయకండి. వారికి మీ సమయం మరియు తోడ్పాటు ఎంతో అవసరం. ఇక కుంభరాశి వారి ఆరోగ్యం గురించి మాట్లాడుకుంటే, రెండు వేల ఇరవై ఆరులో శని మీ దంతాలు, కళ్ళు మరియు గొంతుపై తీవ్రమైన ప్రభావం చూపే అవకాశం ఉంది. ఇది ఎలా ఉంటుందంటే, చిన్నపాటి పంటి నొప్పిని మీరు నిర్లక్ష్యం చేస్తే అది పెద్ద సర్జరీ వరకు వెళ్ళవచ్చు. అందుకే శరీరానికి ఏ చిన్న కష్టం కలిగినా వెంటనే వైద్యుని యొక్క సలహా తీసుకోండి. శనిదేవుడికి సోమరితనం అంటే అస్సలు పడదు. మీరు ఎంత శారీరక శ్రమ చేస్తే శని ప్రభావం అంతగా తగ్గుతుంది. అందువల్ల ప్రతిరోజు వ్యాయామం చేయటం, సాత్విక ఆహారం తీసుకోవటం వలన మీలో సానుకూల శక్తి పెరుగుతుంది. బద్ధకంగా మంచానికే పరిమితమైతే అనారోగ్యం మిమ్మల్ని చుట్టుముడుతుంది. చాలామంది కుంభరాశి వారు అడుగుతూ ఉంటారు, ఈ ఏలినాటి శని అయిపోయాక మళ్ళీ కష్టాలు ఉంటాయా అని. గుర్తుంచుకోండి, రెండు వేల ముప్పైలో మీకు అర్ధాష్టమ శని, రెండు వేల ముప్పై ఎనిమిదిలో అష్టమ శని వస్తాయి. ఇవి వినటానికి భయంగా ఉన్నా రెండు వేల ఇరవై ఆరులో మీరు నేర్చుకునే జీవిత పాఠాలు ఆ కాలంలో మిమ్మల్ని కాపాడతాయి. ఇప్పుడు మీరు డబ్బు పొదుపు చేయటం నేర్చుకుంటే రెండు వేల ముప్పైలో ఆ డబ్బే మీకు అండగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఆరోగ్యం పైన శ్రద్ధ పెడితే భవిష్యత్తులో మీరు దృఢంగా ఉంటారు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరు అనేది మీకు ఒక శిక్షణా కాలం లాంటిది. ఈ వీడియో ముగింపులో ఒక ముఖ్యమైన విషయం, శనిదేవుడు మిమ్మల్ని కష్టపెట్టాలని చూడటం లేదు, మిమ్మల్ని ఒక గొప్ప వ్యక్తిగా మార్చాలని ప్రయత్నిస్తున్నాడు. ఆయన మీపై కఠినంగా ఉన్నాడంటే అర్థం మీలో ఉన్న లోపాలను సరిదిద్దుతున్నాడని. ఈ ఏడాది పరిహారాల కోసం వేలకు వేలు ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. సామాన్యులకు, కష్టపడే శ్రామికులకు గౌరవాన్ని ఇవ్వండి. మీ ఇంట్లో పనిచేసే వారికి లేదా వీధిలో చెత్త ఊడ్చేవారికి వీలైనంత సహాయం చేయండి. మూగ జీవాలకు ఆహారాన్ని ఇవ్వటం, అలాగే పక్షులకు నీరుని అందించడం వంటి పనులు మీ గ్రహ దోషాలను హరిస్తాయి. అలాగే ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పఠించడం వలన మీకు కొండంత ధైర్యం లభిస్తుంది. కాబట్టి కుంభరాశి మిత్రులారా, ఓపిక పట్టండి. మీ చీకటి రోజులు ముగిసిపోతున్నాయి. ఈ రెండు వేల ఇరవై ఆరు మీ జీవితంలో ఒక కొత్త సూర్యోదయానికి నాంది కావాలి. భయాన్ని వదిలేయండి, బాధ్యతలను స్వీకరించండి. మీరు ఎంత నిజాయితీగా ఉంటే శని భగవానుడు మీకు అంతటి ఘనమైన భవిష్యత్తును అందిస్తాడు. కాబట్టి కుంభరాశి మిత్రులారా, ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మీకు భయాన్ని కాదు, ఒక కొత్త ఆశని ఇవ్వబోతోంది. మీరు అనుభవించిన కన్నీళ్లకు అర్థం దొరికే కాలం ఇది. ధైర్యంగా ముందుకు సాగండి, విజయం మీదే. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, మీ తోటి కుంభరాశి మిత్రులకు షేర్ చేయండి. మీ వ్యక్తిగత జాతక వివరాల కోసం నిపుణులైన జ్యోతిష్కులను సంప్రదించండి. అందరికీ శుభం కలగాలని ఆకాంక్షిస్తూ సర్వే జన సుఖినో భవంతు.